రెండు రోజుల క్రితం బాపూజీ నగర్ బస్తీలో జరిగిన యువతి మర్డర్ కేసులో నిందితుడు ఉమాశంకర్ను వారిసిగూడ పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఈ మేరకు వారిసిగూడ ఏసీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి వివరాలు వెల్లడించారు. జగడ లక్ష్మి అనే మహిళ కొన్నాళ్ల క్రితం బతుకు తెరువు కోసం శ్రీకాకుళం నుంచి నగరానికి వచ్చి కుటుంబంతో కలిసి ముషీరాబాద్ బాపూజీ నగర్ బస్తీలో నివాసం ఉంటున్నారు. లేబర్ పని చేస్తూ ఇక్కడే జీవనోపాధి పొందుతున్నారు. లక్ష్మికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక సంవత్సరం క్రితం వారి దూరపు బంధువైన ఉమాశంకర్ వారి ఇంటికి వచ్చి తన పెద్ద కూతుర్ని వివాహం చేసుకుంటాను అని ప్రతిపాదించాడు. పెద్దలతో మాట్లాడుకుని వివాహం చేయాలని అనుకున్నారు. ఈ నెల ఆరవ తేదీన లక్ష్మి విజయవాడలో మొక్కు తీర్చుకునేందుకు తన కుటుంబంతో కలిసి వెళ్ళింది. మరుసటి రోజు రాత్రి పది గంటలకు తిరిగి వచ్చారు. ఈ నెల ఎనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో నిందితుడు ఉమాశంకర్ వారి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో లక్ష్మి, ఆమె ఇద్దరు కుమార్తెలు మాత్రమే ఉన్నారు. తనకు చెప్పకుండా పెద్ద కూతుర్ని విజయవాడకు ఎందుకు తీసుకెళ్లారని వాదించాడు. నిందితుడు మద్యం మత్తులో ఉంటూ ఫోన్లు చేసి వేధిస్తున్నాడని, అతని ప్రవర్తన నచ్చడం లేదని పెళ్లి చేసుకోనని చెప్పింది. ఈ క్రమంలో పవిత్ర తల్లి నీళ్లు తాగడానికి లోనికి వెళ్ళింది. అదే సమయంలో నిందితుడు ముందుగా తెచ్చుకున్న కత్తిని తీసి పవిత్ర గొంతుపై పొడిచి తన కత్తిని, ఫోన్ను అక్కడే పడేసి పారిపోయాడు. అధిక రక్తస్రావం కారణంగా పవిత్ర అక్కడికక్కడే మృతి చెందింది. మృతురాలు తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న వారాసిగూడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సీసీ ఫుటేజీల ఆధారంగా దర్యాప్తు చేపట్టి బుధవారం స్కందగిరి టెంపుల్ పరిసరాల్లో ఉన్నట్లు గుర్తించి నిందితుడిని అతని అన్న ఇంటి దగ్గర పట్టుకున్నారు. తనను దూరం పెడుతూ పెళ్లి చేసుకోనని చెప్పడంతో హత్య చేసినట్లు అంగీకరించాడు నిందితుడు. కేసును విజయవంతంగా ఛేదించిన వారాసిగూడ, చిలకలగూడ క్రైమ్ టీం సిబ్బందిని ఆయన అభినందించారు. సమావేశంలో additional D C P Narsaiah, A C P Shashank Reddy, C I Madhusudan Reddy ఉన్నారు.